అంటే అప్పుడే మీరు ఎంబీఏలో జాయిన్ అయ్యారు.
అంటే
ఒక యూత్‌లో ఉన్నారు. సో, ఏం తెలీదు అడే.
యూత్‌లో ఉన్నా కూడా ఇండస్ట్రీ గురించి ఆ చదువుకున్న ఇండస్ట్రీకి చాలా తేడా ఉంటుంది కదా.
ఆ!
ఎంత మంచి మంచి చదువుకున్న వాళ్ళు ఇక్కడ బోల్తా పడ్డ వాళ్ళు ఉంటారు. ఇక్కడ ఏంటంటే పెద్ద పెద్ద వాళ్ళు ప్రొడ్యూసర్లే కోట్లలో నష్టపోయిన వాళ్ళు, ఉన్నది అమ్ముకున్న వాళ్ళు.
హ్మ్.
అంటే ఇండస్ట్రీ చాలా మందిని లేపింది, లైఫ్ని ఇచ్చింది. కానీ మంచి మంచి వాళ్ళు ఇక్కడ ఏంటంటే ఇబ్బందులు పడ్డోళ్ళు ఉన్నారు. నాకేం తెలియదు, ఫస్ట్ తెలియదు ఇండస్ట్రీ ఇట్లా ఉంటుందని తెలియదు.
హ్మ్. ఓకే.
నా చుట్టూ ఎందుకు ఇంతమంది వస్తాను రోజు నన్ను నా మీద అభిమాన సంఘాలు పెట్టారు అప్పుడు, పేరున్నదని అని చెప్పి, ఫేమ్ ఉన్నదని చెప్పి.
హ్మ్. <chuckles> హ్మ్.
నా ఫేమ్ అంతా పడిపోయిన తర్వాత నన్ను చూడడానికి ఎవరు రాలేదు. నాకు అగ్రిమెంట్లు ఏంటంటే వాళ్ళు పట్టుకొచ్చి ఇది మాకు అనితా నాగరాజు ఫ్యాన్స్ అసోసియేషన్స్ అని చెప్పి ఎక్కడెక్కడ స్టేట్ స్టేట్ అంటే స్టేట్ల జిల్లాల వారిగా వచ్చేది.
హ్మ్.
అంటే అంత ఇష్టపడ్డారు నా పాటను.
హ్మ్.
నాకు ఫేమ్ లేనప్పుడు మళ్ళీ వాళ్ళు మళ్ళీ రీసెంట్గా వాళ్ళందరూ మళ్ళీ నా ఫోన్ నెంబరు ఇన్స్టాగ్రామ్లో నెంబర్ పెడితే మళ్ళీ టచ్లోకి వచ్చిన వాళ్ళు ఉన్నారు. అంటే ఇక్కడ నాకు అర్థమైన విషయం ఏంటంటే, నువ్వు ఇక్కడ చిరంజీవి గారికైనా కానీ 2-3 ఫ్లాఫ్లు పడ్డదంటే మనకు తెలుసు కదా, హిట్ ఉన్న వాళ్ళదే ఇండస్ట్రీలో వాళ్ళది కంటిన్యూ అవుతుంది, వాళ్ళ ఆ మార్కెట్లో వాళ్ళకు.
మెయిన్ ఏంటంటే హిట్టు, ఫ్లాప్ అని కాదు. ప్రజల్లో ఎప్పుడూ ఉండాలి. మెయిన్ ఆ ప్రజల్లో ఎప్పుడు కనిపిస్తూ అట్లున్నారంటే అదే అనమాట.
నేను ప్రజల్లో ఉండకపోవడానికి కారణాలు చాలా ఉన్నాయన్న. ఎందుకంటే అటు అనిత వెళ్ళిపోయింది, ఇటు సినిమా ఫ్లాప్ అయిపోయింది, ఆయన డబ్బులు ఇవ్వలే, అటు స్టడీ నాశనం అయిపోయింది.
హ్మ్.
ఇట్లయితే కాదని ఇక
ఆ రోజుల్లో సినిమా అనేటప్పటికి మీరు తీసుకున్నది అదొక ఒక రాంగ్ స్టెప్ అనుకోవచ్చా?
నేనంటే ఇప్పుడు మన పేరు మీద ఎవరు సినిమా చేస్తారు చెప్పండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ పైసలు ముచ్చట పక్కన పెట్టండి.
హ్మ్.
ఎక్కడన్నా ఒక వ్యక్తి ఏదో సినిమా చేసినంటే మామూలు ముచ్చటేం కాదు, చేసుడు ఒక ఎత్తు అయితే దాన్ని బయటకు రిలీజ్ చేయాలంటే ఎంత కష్టం మీకు తెలుసు.
హ్మ్.
ఒక అనౌన్స్ సినిమా అవకాశం ఇస్తాను, నీ పేరు మీద సినిమా ఇస్తానంటే ఎవరైనా వద్దంటారా?
వద్దన్నారు.
ఎంత ఎవరైనా వద్దన్నారు.
హ్మ్.
సినిమా అవకాశం వచ్చింది కానీ దాన్ని ఎట్లా యూజ్ చేసుకోవాలని ఒక మనిషికి కూడా అంత ఒకటేసారి అంత పేరు రావద్దని నాకు అర్థమైంది.
హ్మ్.
Step by step, step by step ఎదుగుతా అంటేనే దానికి ఒక అందం, దానికి ఒక తెలిసేస్తుంది అన్నీ.
హ్మ్.
నాకు ఏంటంటే ఓవర్ నైట్ స్టార్ అయిపోయినా ఇప్పుడు. ఆ మీడియాలలో చెప్పడం, పాట హిట్ అవ్వడం, నా గురించి నేను ఏదో పెద్ద సిరివెన్నెల కంటే చంద్రబోస్ గారు ఇంకంటే ఇంకా పెద్ద వేటూరి కంటే పెద్ద రైటర్ లెక్క చేసేసింది నన్ను.
ఓకే. హ్మ్.
నేను రాసిందే ఒక పాట అప్పుడు. అంటే ఎట్లా అంటే జనాలు నన్ను పెద్ద స్టార్ అని అట్లా చేసి అంత పేరును, అంత భూమును దాన్ని ఎటు ఎటు తెల్లారి రోడ్డు మీద అడుగు పెడితే నేను అన్ని మీడియా ఛానళ్ళు కూర్చున్నారు.
రైట్. వేరే.
ఒక స్టార్ తోటి అప్పుడు సెల్ఫీలు, ఆటోగ్రాఫ్లు అని అదని ఇదని వాళ్ళు ఏంటంటే వాళ్ళకు కాసేపు వాళ్ళని ముచ్చట పెట్టడం, టీ అలా తినమని చెప్పడము, టీ దోస్తులు కలిస్తే ఏంటంటే మా దోస్తులు చెప్పడం, దావతులు అది ఇదని ఇట్లా ఈ జీవితం ఇదే జీవితం అనుకున్నాను నేను.
హ్మ్. <chuckles> అవును.
ఇప్పుడు కలిసిన కాళ్ళని తీసుకు పిలిపియడం, సన్మానం చేయడం, ఓ షీల్డ్ ఇవ్వడం, ఓ శాలువ కప్పడం, పైసలు వస్తలేవు, పేరు వచ్చింది, ఫేమ్ వచ్చింది, ప్రోగ్రామ్స్కి వాటికి వీటికి పిలుస్తారు, అదే జీవితం అదే లైఫ్ అనుకున్నా.
హ్మ్. హ్మ్.
కానీ కమర్షియల్గా సక్సెస్ కాలేకపోయినా.
ఓకే.
ఒకటే పాట 1.5 కోటి బిజినెస్ ఆ కాలంలోనే, ఒక 10 ఏళ్ళ క్రితం.
ఏయ్! నాకు గూడా గుర్తన్న చిన్నప్పుడు ఏంటంటే ఈ సాంగ్ బాగా వినేవాళ్ళం. వింటుంటే అసలు అనిత ఎవరు? అనిత ఎవరు? అని చెప్పేసి మేమే మా దోస్తుల మధ్యలో కూడా అనుకునేవాళ్ళం. అయ్! అనిత ఎవరు ఏంటార్రా బాబు అని చెప్పేసి ఆ టైంలో స్టోరీ అనేది కూడా పెద్దగా తెలిసిండేది కాదు. సో, అట్లా ఉండిందనమాట. సో, ఇప్పుడు అనిత విషయానికొద్దాం.
సో ఇంతకు అనిత ఎవరు, ఏంటి?
నేను డిగ్రీలో చదువుకున్నప్పుడు నాకు నచ్చిన అమ్మాయి, టూ సైడ్ లవ్ ఉండే ఫస్ట్.
హ్మ్.
ఆ అమ్మాయి మధ్యలో నాకు బ్రేకప్ చెప్తే, లవ్లో ఎట్లుంటే ఎట్లుంటుంది, కొత్త బంగారు లోకంలో అసలు మన మనసు ఏం చెప్తే, మన మనసు మన మాట వినది, ఏం చెప్తే అది చేస్తాం.
మనల్ని ఎదిరించేవాడు ఉండడు అన్నట్టు.
నేను సరదాగా ఆ అమ్మాయి మీద ప్రేమతోటి, అమ్మాయి నా ప్రేమను అంటే అమ్మాయి నన్ను లవ్ చేయకపోయినా మంచిదే కానీ కనీసం నేను తనని ఇంతగానో సిన్సియర్గా లవ్ చేస్తున్నానని తనకు తెలియాలన్న ఒక ఉద్దేశంతో ఆ అమ్మాయిని ఇబ్బంది పెట్టాలని రాసిన పాట కాదు, జస్ట్ అనిత వింటే సరిపోద్ది పాట అన్న ఉద్దేశంతో చేసిన పాట.
హ్మ్. హ్మ్.
కానీ నాకు తెలియదు ఇంత హిట్ అయ్యి దీని గురించి ఇన్ని కథలు కథలు చెప్పుకొని ఓ సినిమా దాకా వస్తుందని, ఇదే ప్రపంచం అయిపోద్ది, ఇదే ఈ ఫీల్డ్లో కంటిన్యూ కావాల్సి వస్తుందని మనం అనుకొని వచ్చింది కూడా కాదు.
<chuckles>
ఒక సింగర్ కావాలని కోరిక బలంగా ఉండే, కానీ సినిమాలలో పోయి పాటలు పాడాలి పెద్దగా అట్లా ఇట్లా అని అది ఆ గోల్ తోటి నేను వచ్చినవన్నీ అయితే కాదు.
హ్మ్. హ్మ్.
కానీ ఒకటి ఉండే ప్యాషన్, మస్తు ఇష్టం ఫీల్డ్ అంటే. అబ్బా మనకు నచ్చిన నాగార్జున అంటే ఇష్టం కదా, నాగార్జున సినిమాకి ఎప్పుడైనా పాట రాసే పాడే అవకాశం వస్తే ఎంత బాగుండని ఆ కోరికలు మనసులో ఉండేవి. కానీ ఆడికి పోవాలి, హైదరాబాద్ పోవాలి, ఇండస్ట్రీకి పోయి కంపల్సరీ చేయాలన్న అది మాత్రం లేకుండే. కానీ నా అనిత పాట నన్ను ఇక్కడ దాకా తీసుకొచ్చింది, చాలా ఇబ్బందులకు గురి చేసింది, కష్టాలకు గురి చేసింది. సినిమా అంటే ఏంది, సినిమా ప్రపంచం అంటే ఏంది తెలియజేసింది నాకంటే అని తెలిసి వచ్చే వరకు కొంచెం టైం పట్టింది. అప్పుడు నిలకడ లేని వ్యక్తిని, దోస్తులతో ఎంజాయ్ చేసినామా, పొద్దున్న లేస్తే టైంకి తిన్నామా, సాయంత్రం అయితే బీర్ తాగినామా అన్నట్టు ఆ ఫీలింగ్లో ఉండేటోడిని.
టైంకి తిన్నావా? చేసినావా? హ్మ్.
ఇది జాలరా జీవితానికి ఇంకేం కావాలా అని అప్పటి మందం చూసుకునేది, తెల్లారి గురించి రేపటి గురించి ఆలోచించే అంత లేదన్నట్టు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఓ 10 ఏళ్ళు పట్టింది నాకు దీని గురించి.
అండ్
ఇది కాదురా జీవితం. పాన్ షాప్ పెట్టుకున్న ఆఖరికి ఇంత పేరు వచ్చి నా పేరు మీద సినిమా చేసి పైసలు లేక ఫ్యామిలీని పోషించుకోలేక ఓ పాన్ షాప్ పెట్టుకున్న హనంకొండల పాన్ షాప్ పెట్టుకొని పాన్ షాప్ రన్ చేస్తా అంటే ఆడికి వచ్చిన వాళ్ళు నన్ను చూసి గుర్తుపట్టి నిన్నెక్కడనో చూసినట్టున్నా, నిన్నెక్కడనో చూసినట్టున్నా అని
హ్మ్. కానీ అలా ఎవరన్నా అంటూ ఉన్నప్పుడు అరే! మనం ఒకప్పుడు ఎలా ఉన్నాం?
అడిగే
ఇప్పుడు ఏంటిది అని నా బాధ అనిపించదా?
ప్రతిరోజు మనసులో నా తోటలు అందరూ ఇక్కడ హైదరాబాద్లో ఉన్నారు.
హ్మ్.
యూట్యూబ్స్కు సినిమాలకు అవసరం లేదు ఇప్పుడు. నువ్వు యూట్యూబ్ ఛానల్ పెట్టుకుని యూట్యూబ్కి రాసుకుంటే చాలు, మీకు సినిమా దాకా కూడా అవసరం లేదు.
హ్మ్.
యూట్యూబ్లో పోయినా మిలియన్లలో ఏ సినిమా పాట కూడా పోతలేదు.
అవును.
సినిమాని తక్కువ అంచనా ఎత్తలేము ఇక్కడ. కానీ మీరు యూట్యూబ్ సాంగ్ చూసుకోండి, ఒక్కొక్క పాట 100 ఒక్క పాట సినిమా పాట సరిగ్గా కొడితే మొత్తం ఏరితే 100 మిలియన్లు పోయిన పాటలు 10-20 వెళ్తాయి. అదే యూట్యూబ్ పాటలు తీయండి, 1,00,000 పాటలు వెళ్తాయి ఇప్పుడు.
ఓహ్!
అలా అన్నీ ఉన్నాయి 100 మిలియన్ల పైన.
చాలా ఉన్నాయి. అన్నున్నాయి. హ్మ్.
అంటే అంతగానం యూట్యూబ్ ప్రతి ఒక్కరికి లైఫ్ ఇచ్చింది.
యాహ్!
సినిమా ఒకప్పుడు పాట రాయాలంటే నా అప్పుడు సోషల్ మీడియా లేదు, రాస్తే డైరెక్ట్ సినిమాకే రాయాలి.
అదే గనక అంటే అదే సాంగ్ ఇప్పుడు గనక రిలీజ్ అయ్యుండింటే ఇంకెన్ని మిలియన్ వ్యూస్ కొట్టేదేమో.
సినిమాకు అవి బిలియన్స్లలో మిలియన్స్ కాదు బిలియన్సే కావాల్సి ఉంటే అప్పటికి ఆ కాలానికి అదే పెద్ద హిట్ మరి.
మిలియన్స్‌లలో కొట్టేది. అవును.
ఎందుకంటే అది జనాలు మాట్లాడుకున్నారు. ఇక్కడ ఒక్క స్టేట్ కాదు, మన తెలుగు వాళ్ళు అయితే ఎక్కడెక్కడ ఉన్నారో.
హ్మ్.
దుబాయ్ నుంచి ఫోన్ కాల్స్ వచ్చినాయి సార్ నాకు.
హ్మ్.
ఎక్కడి నుంచి అంటే నా పాటనైతే ఆదరించిన వాళ్ళు.
ఒక అదే నాకు ఒక మంచి ప్లాట్ఫామ్. అది నన్ను నిలబెట్టింది, ఇబ్బందులకు గురి చేసింది.
యాహ్!
ఆ పాట వల్ల నా సర్వం కోల్పోయానని చెప్పుకోవచ్చు.
హ్మ్.
స్టడీని నేను ఇష్టపడే నా స్టడీని కోల్పోయినా,
ఎన్నో ఇబ్బందులు పడ్డారు.
ఇబ్బందులు పడ్డారు.
ఎన్నో చేశారు. కానీ ఎన్ని ఉన్నా కానీ సో, ఈ ఫైనాన్షియల్‌గా ఇబ్బందులు పడ్డము ఇవన్నీ ఒక ఎత్తైతే అంటే పిల్లల ఆరోగ్యం అనేది కూడా సో, బాలేదని కూడా విన్నాము. ఇప్పుడు ఎలా ఉంది ఏంటనా?
అవును. అది నా జీవితంలో ఎప్పటికీ నేను డైజెషన్ చేసుకోలేని సిచ్యువేషన్. ఎందుకంటే ఒక కన్నతండ్రికి ఆ బాధ ఎట్లుంటుందంటే, ఇద్దరు పిల్లలకు మాటలు రావు.
హ్మ్.
బేసిక్గా మనం సింగర్, ఒక సింగర్ పిల్లలకు వాళ్ళకే మాటలు, నాకు దేవుడో ఇంత మంచి చక్కటి గొంతునిచ్చి నా పిల్లలకే మాటలు రాకుండా చేసిందని నేను ఎప్పటికీ నేను మా మిస్సెస్ బాధపడతాం.
ఓకే.
కానీ ఇక అదే తలుచుకుంటే మేము మనం అక్కడే ఆగిపోతే వాళ్ళకు మనం కన్నందుకు వాళ్ళకి ఏదో ఒకటి చేయకపోతే ఈ మనము ఉండేందుకు అన్న ఒక ఉద్దేశంతో నేను ఒకటే డిసైడ్ అయ్యి ఆ లైఫ్ను ఆ జీవితానికి స్వస్తి చెప్పి కష్టము నష్టము కళామ తల్లిని నమ్ముకున్నాం మనం, ఆ కళామ తల్లి మనల్ని కాపాడుతున్న ఒక ముఖ్య ఉద్దేశంతో మళ్ళీ హైదరాబాద్కు రావడం.
అంటే దీని గురించి మాట్లాడుకోవాలి మనమైతే. మళ్ళీ మీరు రిటర్న్ వచ్చారు. సో, మళ్ళీ అనిత సాంగు అది కూడా సెకండ్ వర్షన్ 2.0గా మీరైతే రిలీజ్ చేశారు. అది కూడా నేను రిలీజ్ అయ్యి ట్రెండింగ్‌లో కూడా వచ్చేటప్పటికి అబ్బా! నాగరాజన్న is back అని అందరూ అంటూ ఉంటే ఫుల్ ఖుషి అనిపించింది.
అవును. నేను కూడా మంచి కంబ్యాక్ అనే చెప్పుకోవాలి. ఆల్మోస్ట్ ఆల్రెడీ కంబ్యాక్ అయినట్టు. ఎందుకంటే నేను ఈడికి వచ్చిన కాడి నుంచి చాలా సాంగ్స్ చేసిన.
హ్మ్.
నేను చేసిన పాటలన్నీ ఒక పాటతోటి వాళ్ళ ఛానల్ మానిటేషన్ అయిన సాంగ్స్ చాలా ఉన్నాయి. కొత్త యూట్యూబర్స్కి మంచి సాంగ్స్ ఇస్తున్నాం, రీజనబుల్గా చేస్తున్నాం.
హ్మ్. ఓకే.
అనిత పార్ట్ 2 సాంగ్ ఇది అనౌన్స్ చేసి 2 years అయింది. కావాల్సి ఉంటే ప్రొడ్యూసర్ దీన్ని చేస్తే గట్టిగానే చేయాలని బడ్జెట్ కాడని కాడకుండా ఇంత టైం పట్టింది. మంచిగా చేసిండు. వాళ్ళని కూడా నేను 100% సాటిస్ఫై చేసిందని నేను అనుకుంటలేను ఇప్పటికి కూడా. ఎందుకంటే వాళ్ళు పాత మ్యూజిక్ అనేది పాత పాటకు ఫస్ట్ పాటకు నరనరాలలో వాళ్ళకి జీర్ణించకపోయి ఉన్నది అది.
ఆ!
ఈ కొత్త పాటను వాళ్ళు అంత యాక్సెప్ట్ చేయలేకపోతాను. ఇంకా అది ట్రెండింగ్ 4లోకి వచ్చింది కానీ అది కాదు అసలు. ఎందుకంటే వాళ్ళు కామెంట్లలో ఎట్లా వేసుకుంటానంటే ఎంతైనా కానీ మాకు పాత పాట ఫీల్ కనబడతలేదు ఇక్కడ అంటాను. పాట సూపర్ ఉన్నది, లిరిక్స్ సూపర్ ఉన్నది, వీడియో ఎక్సలెంట్ ఉన్నది, కానీ మాకు ఆ ఫీల్ అయితే కలుగుతలేదు. అంటే వాళ్ళకి ఆ పాట అంత ఓన్ చేసుకొని పాటలు రానోళ్ళు కూడా నా పాటను ఒక బుక్లో రాసుకొని లిరిక్ మొత్తం నోటికి పాడమంటే పాడతారు. అంటే పాట అంటే ఏంటో తెలియని వాళ్ళు కూడా తాగేటప్పుడు సిట్టింగ్లో చూసుకోండి, ఎక్కడ చూసుకోండి, ఆ పాట పెట్టుకొని మొత్తం పాట పాడతారు.
హ్మ్.
అంటే నోటికి అంతా ఓన్ చేసుకున్నటువంటి పాటను మళ్ళీ దాంట్లో లిరిక్స్ చేంజ్ చేసే వరకు వాళ్ళ మనసు ఏంటంటే కొద్ది రోజులు టైం పడుతుంది దాన్ని యాక్సెప్ట్ చేయడానికి.
అవును. ఓన్ చేసుకున్నారది.
కొంత టైం వాళ్ళకు డైజెస్ట్ కాలేకపోతాను వాళ్ళు.
ఏంటంటే సింపుల్‌గా చెప్పాలంటే మీరు ఫస్ట్ ఇచ్చిన 'అనిత ఓ అనిత' మంచి కిక్ ఇచ్చే సాంగ్ ఇచ్చారు.
<chuckles> అలాంటిది మీరన్నట్టు ఈ సాంగ్ కూడా బావుంది. ఏంటంటే కాపోతే ఇది కొంచెం ఎక్స్‌టెండెడ్ వెర్షన్‌లా అనిపిస్తోంది.
ఎక్స్టెండ్ వర్షన్ అంటే అప్పుడున్న ప్యాటర్న్లోనే మ్యూజిక్ చేస్తే దానికి దీనికి తేడా ఏమున్నదని అట్లా అంటారు.
హ్మ్.
ఇప్పుడు ఎట్లుంటుంది తెలుసా, మనం సేమ్ మ్యూజిక్ పెట్టినామంటే కాపీ రైట్స్ పెడతా అన్న విషయం వాళ్ళకి తెలియదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ కాపీ రైట్స్ అంటే కూడా తెలియని కొంతమంది ఉంటారు కామెంట్లు పెట్టేవాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు అన్న ఉన్న మ్యూజిక్నే పెట్టి చేస్తే అయిపోవు కదా అన్న అని పెడతాను కామెంట్.
అయిపోవు గదన్నా. హ్మ్.
ఉన్న మ్యూజిక్ పెడితే కాపీ రైట్ పడతాయన్న ముచ్చట కూడా కామెంట్ పెట్టడానికి తెలియదు ఫస్ట్.
హ్మ్.
వాళ్ళ తప్పు కాదు అది, వాళ్ళకి తెలియదు ఫస్ట్ దాని గురించి, దాంట్లో తప్పేం లేదు.
<laughs>
అట్లా చిన్న చిన్న కామెంట్స్ పెట్టి దాన్ని కూడా ఆ కామెంట్లను కూడా మేము స్వీకరిస్తున్నాం.
హ్మ్.
మీకోసం మీకు అనుకున్న ప్యాటర్న్ వచ్చే వరకు నేను మళ్ళీ ఫ్రెష్ మ్యూజిక్ చేపించి ఆ ఆడియోని యాడ్ చేస్తాం, దానికి కొంచెం టైం పడుతుంది అని చెప్పి మేము కూడా హ్యాపీగా వాళ్ళకి చెప్పినాం. ఎందుకంటే అది మన బాధ్యత. ఎందుకంటే ఒక నిజంగా సార్ ఒక 16 సంవత్సరాల తర్వాత నాకు ఈ ప్రాబ్లం వచ్చిందంటే వేల మంది రెస్పాండ్ అయిందన్న అంటే ఏడ్చుకుంటే నా ఇంటికి వచ్చి నా పిల్లలకంటే వాళ్ళు ఎక్కువ ఏడ్చిల్లు అసలు.
హ్మ్.
వాళ్ళని నేను చచ్చిపోయేదాకా వాళ్ళని మర్చిపోలేను. నాకు హెల్ప్ చేసిన వాళ్ళందరికీ మన ఛానల్ ద్వారా వాళ్ళకి thanks చెప్పుకుంటున్నా. ఫస్ట్ thanks చెప్పుకోవాల్సింది మీకు. First social media, all social media channels నన్ను ఎక్కడనో ఉన్నోని తీసుకొచ్చి మళ్ళీ హ్యాపీగా నాకు ఒక మంచి జీవితాన్ని ఇచ్చిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీరు లేకపోతే నేను ఇంత తొందరగా కంబ్యాక్ కాకపోతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంత తొందరగా జనాలకు మళ్ళీ వచ్చిండు, అవకాశాలు ఉంటే కల్పించండి, ప్రాబ్లమ్స్లో ఉన్నా అని చెప్పుకున్నా నేను.
హ్మ్.
ఎందుకంటే మనం అడగంది అమ్మాయి అయినా అన్నం పెట్టదు అక్కడ.
ఖచ్చితంగా. ఏంటంటే ఆ!
అడగాలి అవకాశం, అడగంది ఎవరు ఇయ్యరు. నువ్వు ఎంత పెద్ద స్టార్ అయినా కానీ నీ దగ్గరికి రావు అవకాశాలు అనేటివి. అప్పుడప్పుడు ఫోన్ చేసి ఏం సంగతి గురుగారు ఏమైనా చేస్తానులా ప్రాజెక్టులు ఏమైనా ఉంటే మనకు చిన్న అవకాశం చెప్పండి అని అడిగితేనే ఆ అవకాశం మన దాకా వస్తుంది.
మన దాకొత్తది.
లేకపోతే ఏ వాడేంది వాడు చేసుకుంటాను తీరా బాబు అని మనం అని ఉంటే అట్లా కాదు ఇక్కడ.
<chuckles> అండ్ ఇంకోటేంటంటే సో, అప్పుడు మీకు ఊహ తెలియని టైంలో అంటే అప్పుడే మీరు అంటే చదువయిపోయింది. చదువయిపోయిన టైంలలో కూడా అంత స్టార్డమ్ మీరు మేనేజ్ చేసుకోలేక కొంచెం సో, ఫ్లక్చుయేట్ అయ్యారు. ఇప్పుడు అన్నీ తెలుసు. సో, ఇప్పుడిప్పుడు ఒక స్టెప్ బై స్టెప్ వచ్చారని చెప్పేసి అనుకోవచ్చా? మళ్ళీ నాగరాజు గారు సో, ఒక 2, 3 సాంగ్స్ తర్వాత మళ్ళీ రిటర్న్ ఎళ్ళిపోతారని చెప్పేసి అలా అనుకోవాలా?
వెళ్ళిపో. ఇక్కడ ఏంటంటే కష్టమో నష్టమో, ఎందుకంటే ఈ పని తప్పితే ఏ పని రాదు మనకు.
హ్మ్. హ్మ్.
ఆడున్నప్పుడు కూడా నేను ఫుల్ బిజీ. ఎట్లా బిజీ తెలుసా, 100కో 200కో ఓడన్నా బీర్ రాయించినా కూడా పాట రాసి ఇచ్చేది. అంటే నేను అలాంటి సిచ్యువేషన్లలో ఉన్నా నేను అప్పుడు. నా బాధలు, నా కథ, నాగరాజు తోటి అయితే తొందరగా ఉంటాడు, వాడైతే టక్కున ట్యూన్ చేస్తాడు, లిరిక్ కూడా రాసిస్తాడు, వానికి ఒక బీర్ రాయిపోండి, లేకపోతే కోటరు మందు పట్టుకపోండి, లేకపోతే వాని జేబులో 500 పెట్టండి, మీ పని అయిపోద్దని నా దగ్గరికి నేను ఎప్పుడు ఫుల్ బిజీగా ఉండేది.
హ్మ్.
మరి నేను పాట అమ్మాయిల పేర్ల మీద నేను రాసిన పాటలు ఎవరు రాసి ఉండరు నాకు తెలిసి.
హ్మ్.
మీరు ఒకసారి నా ఇన్స్టాగ్రామ్ ఐడి ఓపెన్ చేసి చూడండి.
యాహ్! నేను దాని గురించి కూడా నేను మాట్లాడాలి. <chuckles> అదే కదా!
<laughs>
కొంచెం దానిలోకి గూడా ఎళ్దాము. ఆహ్.